Audio Jungle.
Waves media తెలుగుకి స్వాగతం. ప్రాణాపాయ స్థితిలో ఉన్న నిరుపేదలకు ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా చికిత్సకు తగిన ఆర్థిక సహాయం అందజేస్తూ ఆదుకుంటుందని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు పేర్కొన్నారు. స్థానిక చీఫ్ విప్ కార్యాలయంలో శనివారం బిజీవి ఆంజనేయులు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో ముప్పై రెండు మందికి సీఎం సహాయనిధి ద్వారా మంజూరైన ముప్పై రెండు పాయింట్ తొంభై ఎనిమిది లక్షల ఆర్థిక సహాయ నిధి చెక్కులు, ఆరు ఎల్ఓసీలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలకు ముఖ్యమంత్రి సహాయనిధి ఒక వరమని, వైద్యపరంగా ఆపదలో ఉన్న వారికి సకాలంలో చికిత్స కోసం అందిస్తున్న సీఎం సహాయ నిధులను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. పద్దెనిమిది నెలల కూటమి పాలనలో వినుకొండ నియోజకవర్గంలో పన్నెండు వందల అరవై మంది పేద కుటుంబాలకు సీఎం చంద్రబాబు నాయుడు ఎనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు సీఎం సహాయ నిధులు అందించి ఆదుకోవటం పట్ల ఆయన ధన్యవాదాలు తెలిపారు. గతంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెప్పారు పంపిణీ విషయంలో జగన్ ప్రభుత్వం ఆలస్యం, అలసత్వం ఉండేదని, ఐదేళ్ల నాడు కేవలం ఐదు వందలు కూడా సహాయనిధి చెక్కులు ఇవ్వలేదని, పద్దెనిమిది నెలల్లో పన్నెండు వందల అరవై మంది పేదలకు సీఎం సహాయ నిధులు చెక్కులు అందజేయడం సంతోషకరమన్నారు.
ఆరుగురికి ఎల్ఓసీలు వచ్చినాయి. అంటే లెటర్ ఆఫ్ క్రెడిట్ వాళ్ళ హాస్పిటల్లో ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు, టక్కమైన వాళ్ళకి లెటర్లు వెళ్ళిపోయినాయి చంద్రబాబు గారి దగ్గర నుండి. ముప్పై రెండు మందికి ఈరోజు చెక్స్ పంపిణీ చేస్తున్నాం. మొత్తం ఈరోజు ముప్పై రెండు లక్షల తొంభై ఎనిమిది వేలు ఈరోజు ఇస్తున్నాం లబ్ధిదారులకి. ముప్పై రెండు మందికి ఈరోజు చేస్తున్నాం. ఆరుగురికి ఎల్ఓసి ఇచ్చాం. మొత్తం ముప్పై ఎనిమిది మందికి ఈరోజు మన సేవలు అందిస్తున్నాం. సీఎం రిలీఫ్ ఫండ్ ఇది పేదవాళ్ళ అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు వాళ్ళకి బిల్లులు లక్ష లక్షల బిల్లులు అయి ఇబ్బంది పడతా ఉంటే ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయిన వాళ్ళకి మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో సహాయం చేశారు. అది ఎంత సహాయం అంటే వాళ్ళు ఐదేళ్లలో చేసింది అంటే పద్దెనిమిది నెలల్లోనే వాళ్ళకంటే ఎక్కువ మందికి ఇచ్చారు. మన నియోజకవర్గంలో వాళ్ళు ఒక ఐదు ఆరు వందల మందికి ఇచ్చారు. ఐదు సంవత్సరాల్లో ఐదు వందల మందికి ఇస్తే మనం వినుకొండ నియోజకవర్గంలో మనం ఈరోజు పన్నెండు వందల అరవై మందికి ఇప్పించాం. ఇప్పటిదాకా పన్నెండు వందల అరవై మందికి ఇప్పించాం. ఎనిమిది కోట్ల ఎనిమిది కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు ఎనిమిది కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు ఈరోజు మనము పంపిణీ చేస్తున్నాం. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా పంపిణీ చేయడం జరిగింది. ఎనిమిది కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు అంటే సుమారుగా తొమ్మిది కోట్ల రూపాయలు పన్నెండు వందల అరవై మందికి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరిగింది. చంద్రబాబు గారికి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. మరి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ అందుకోవడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ఆరోగ్యం బాగుపడాలని, దేవుడు మీ కుటుంబాన్ని ఆదుకోవాలి, అండగా ఉండాలని.